చెడు వ్యసనాలు, బెట్టింగ్ అలవాట్లకు లోనై రాత్రి వేళల్లో చోరీలకు పాల్పడుతున్న దొంగను మార్కాపురం పోలీసులు అరెస్టు చేశారు. గతంలో మార్కాపురం పట్టణంలోని సత్యనారాయణ స్వామి గుడి ఏరియాలో ఉన్న కూల్ డ్రింక్ షాప్లో ఇటీవల చోటు చేసుకున్న దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు. సీఐ సుబ్బారావు తన సిబ్బందితో చాకచక్యంగా దొంగను అదుపులోకి తీసుకున్నట్లు డీఎస్పీ నాగరాజు విలేకరుల సమావేశంలో వెల్లడించారు. డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. దొంగ సుమారు 30 లక్షల రూపాయల విలువ చేసే బంగారు ఆభరణాలు, వెండి వస్తువులు దొంగలించాడని తెలిపారు. అతన్ని అదుపులోకి తీసుకుని సొత్తును స్వాధీనం చేసుకున్నామని, ముద్దాయిని కోర్టులో హాజరుపరుస్తున్నామని తెలిపారు. దొంగను పట్టుకునేందుకు కృషి చేసిన పోలీసు బృందాన్ని ఎస్పీ హర్షవర్ధన్ రాజ్ అభినందించారు. ఈ సందర్భంగా డీఎస్పీ చేతుల మీదుగా వారికి నజరానా కవర్లు అందించారు. ఈ కార్యక్రమంలో పట్టణ సబ్ ఇన్స్పెక్టర్ సైదుబాబు మరియు సిబ్బంది ఉన్నారు.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం. మార్కాపురంలో వచ్చిన తర్వాత చాలా వరకు ఈ నైట్ పోలీసింగ్ విస్తృతం చేసిన తర్వాత మనకి ఫస్ట్ టైము ఒక గ్రేవ్ కేసు రిపోర్ట్ అయిందండి. అది ఆగస్టులో, పోయిన ఆగస్టులో మనకి బాబు కూల్ డ్రింక్స్ అని అక్కడ వాళ్ళు జూన్ 22వ తారీఖు వాళ్ళ అమ్మాయి అస్సాంలో ఉంటే వాళ్ళు చూడటానికి వెళ్ళారు. సో ఆ తర్వాత 4వ తారీఖు ఆగస్టు మాకు ఆ పక్క వాళ్ళు ఎవరో ఉండి ఆ డోర్ పగలగొట్టిందని చెప్పడం జరిగింది. ఆ తర్వాత అది వెరిఫై చేస్తే సో చాలా కాలం నుంచి అది మూత వేస్తున్నారు ఇల్లు. బట్ సో ఆ టైంలో మేము నైట్ అరౌండ్ నైట్ టైమే ఏదో ఇన్ఫర్మేషన్ చెప్పారు. ఆ పొద్దులో కూడా మేము clues team plus CI SI మేము అందరం కూడా అక్కడ రావడం జరిగింది. ఆ రోజు కూడా నేను నేరస్థలం పరిశీలించిన తర్వాత కొంత బంగారం అక్కడే వదిలేసి వెళ్ళారు, కొంత బంగారం అయితే పోయిందని తెలిసిన వాళ్ళు చెప్పారు. కంప్లైంట్స్ అయితే అప్పటికి అస్సాంలోనే ఉన్నారు. వాళ్ళకి తెలిసిన వ్యక్తి ద్వారా ఈ పోలీస్ స్టేషన్లో ఒక రిపోర్టు, అంటే పెద్ద నేరం కాబట్టి ఇమ్మని చెప్పడం జరిగింది. సో ఆ రోజు <clears throat> complaints రాకముందే ఒక 150 గ్రాములు దాకా ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ పోయినాయి అనేది ముందు ప్రాథమికంగా వాళ్ళకి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో అది గ్రేవ్ కేసు కాబట్టి 150 గ్రాములు అంటే it's a big, దాదాపు 15 సవర్ల పైన జరిగింది సార్. మేము మళ్ళీ ఇంటికి వచ్చి ఏమేమి పోయినాయి అనేది చెకప్ చేసి నేను మళ్ళీ చెప్తాము, మనము ఇతిమిద్దంగా చెప్పలేము, ఇంక దూరంలో ఉన్నామంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళ బంధువులు అతను రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాన్ని తీవ్రమైన నేరం కింద ఒక హౌస్ బ్రేకింగ్ కింద కేసు రిజిస్టర్ చేసి కేసుని మన సిఐ గారు దర్యాప్తు చేయడం జరిగింది. సో ఆ రోజు నుంచి కూడా ఈ కేసుని పరిశీలించడం జరుగుతుంది. కొంత క్లూస్ అన్ని వస్తూ ఉన్నాయి.
మన కొత్త ఎస్పీ గారు శ్రీ గౌరవనీయులు హర్షవర్ధన్ రాజు గారు వచ్చిన తర్వాత ఈ ప్రాపర్టీ క్రైమ్ అంటే ఇక ఈ దొంగతనాల మీద చాలా ప్రత్యేకమైన నిఘా పెట్టడం జరిగింది. ప్రతి వ్యక్తికి కూడా ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. ఒక ప్రతి పోలీస్ ఆఫీసరు ఈ దొంగతనాలు, ప్రివెన్షన్ ఆఫ్ క్రైమ్ కానీ డిటెక్షన్ ఆఫ్ క్రైమ్ మీద ఎక్కువ ఆయన ఫోకస్ చేయడం జరిగింది. సో ఇంకా కూడా దాన్ని ఆ రోజు నుంచి డ్రైవ్ చేసి కంప్లీట్గా దీన్ని మళ్ళీ పర్స్యూ చేసి ఏదైతే హెడ్ క్వార్టర్లోనే మన మార్కాపూర్లో ఇంత పెద్ద నేరం జరిగితే ఇంకా దొరకలేదనేది మేము రోజు కూడా దాన్ని డిస్కస్ చేసుకుంటూనే ఉన్నాం. ఎప్పటికప్పుడు దాన్ని రిఫ్రెష్ చేస్తూ అనుమానితులందరినీ కూడా పరిశీలిస్తూ ఎలిమినేషన్ ప్రాసెస్లో పోతూ ఉన్నాం. సో ఒక మంచి క్లూ అనేది ఒకటి వచ్చింది. సో ఆ డీటెయిల్స్ తర్వాత చెప్తాం ఎలా దొరికింది అనేది. ఆ క్లూ ద్వారా మేము కొంతవరకు దాని మీద వర్కౌట్ చేసి సో సిఐ సుబ్బారావు ఆధ్వర్యంలో ఎస్ఐ సైదుబాబు మరియు వాళ్ళ సిబ్బంది వీళ్ళందరూ కలిసి సో సక్సెస్ఫుల్గా వాళ్ళకి కొంచెం దూరంగా తెలిసిన వ్యక్తే అతను షేక్ ఈసు మీరావళి అని చెప్పి. సో వీళ్ళకి ఒక డిస్టెంట్ పరిచయం కూడా ఉంది, అంటే బాగా ముఖ పరిచయం, ఫ్రెండ్లీ నేచర్ కాదు కానీ బట్ తెలిసింది వీళ్ళ డ్రైవర్ ద్వారా వీళ్ళు ఇంట్లో లేరు, ఊరికి వెళ్ళారు అనేది కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఈ మీరావళి అనేక నేరాలు, అంటే నేరాలు అంటే ఇవి కాదు, ఈ పనికి మాలిన ఈ బ్యాడ్ వైజెస్కి అంతా అలవాటు పడి ఈ ఆన్లైన్ బెట్టింగు, తర్వాత ఈ చిన్న చిన్న బ్యాడ్ హ్యాబిట్స్, ఈ కన్జ్యూమింగ్ లిక్కరు అవన్నీ అలవాటు పడి కొంత అప్పులు కూడా అయిపోయి ఈ డబ్బులు అవసరమైపోయి ఇలా ఎలా వీటి నుంచి బయటపడాలనే ఉద్దేశంతో యాక్చువల్గా ఇప్పుడు ఈ కేసులో కంప్లైంట్ ఎవరైతే ఉన్నారో ఆ ఇల్లు గల కొడుకు కూడా ఈ కుర్రోడు కూడా గ్రౌండ్లో ఏదో ఈ ఆర్మీలో సెలెక్ట్ చేసుకోవాలని పరిచయం ఉంటుంది. ఆ డ్రైవర్ ద్వారా వాళ్ళు ఊర్లో లేరని ఆ డేస్లో తెలుసుకున్న తర్వాత ఆ పరిస్థితుల్లో అతని అవసరాలకి అతను ఆ రోజు ఆ ఇల్లు లాక్ చేసింది కదా అని చెప్పేసి హౌస్ బ్రేక్ చేయడం జరిగింది. సో మనం కొత్త వ్యక్తి అనుకున్నాం కానీ తెలిసిన వ్యక్తి అనే దాని మీద మనం కొంచెం దర్యాప్తులో కొంత ఎలిమినేషన్ ప్రాసెస్లో ప్రొఫెషనల్స్ కానీ ఇది కానీ తెలిసిన వాళ్ళు కానీ ఇట్లా ఎలిమినేట్ చేసుకుంటూ దాన్ని జీరోయింగ్ చేసుకుని అందరినీ కూడా ప్రాసెస్ అంతా కూడా చేసుకుంటూ చాలా చక్కగా ఈ కేసుని మన సుబ్బారావు ఆధ్వర్యంలో బాగా చక్కగా చేశారు ఇన్వెస్టిగేషన్. లాస్ట్లో కూడా ఆ డీటెయిల్స్ నేను కెమెరా ముందు చెప్పలేను కానీ <coughs> తర్వాత చెప్తాను అది. సో ఐడెంటిఫై చేసుకున్న తర్వాత దాన్ని అతన్ని ట్రాక్ చేయడం కూడా జరిగింది. మేము 100% మా నిఘాలో ఉన్నారు, వాళ్ళకి తెలియదు ఆ సంగతి, మా నిఘాలో ఉన్నారు అన్న సంగతి తెలియదు. దాదాపు 15 రోజుల నుంచి నిఘా పెట్టున్నాం. పర్సన్ ఐడెంటిఫై అయిన తర్వాత కూడా 15 రోజులు మేము నిఘా పెట్టుకుని ట్రాక్ చేసుకుని అతని కదలికలు మాకు ట్రాక్ అయిన తర్వాత సడన్గా మేము ఒక టీము వీళ్ళంతా పోయి పోయి పంపించి పలానా అని తెలిసింది. ఆ కదలికలను నేను పెట్టుకుని అతను నిన్న వై జంక్షన్లో అతని దగ్గర ఉండే కొంత బంగారం ఆల్రెడీ కొంత ప్లెడ్జ్ చేసినాడు, కొన్ని ఇంకా వస్తువులు ఉన్నాయి, వాటిని కూడా డిస్పోజ్ చేయాలనే ఉద్దేశంతో రావడంతో ఆల్రెడీ మా నిఘా నేత్రాల్లో ఉన్నాడు కాబట్టి నిన్న వై జంక్షన్లో 3:15 అతన్ని సిఐ గారి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఎస్ఐలు మరియు వాళ్ళ సిబ్బంది వాళ్ళని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి ఒక బంగారు చైను, ఒక తర్వాత నెక్లెస్, తర్వాత బ్రాస్లెట్ ఒకటి, బుట్టకమ్మలు ఒక 8 జతలు, లాకెట్స్ ఒక 32, తర్వాత బంగారు ఉంగరాలు ఒక 15, వెండి కాళ్ళు పట్టీలు, వడ్డానం ఒకటి, వెండి వడ్డానం, వెండి చైను. అలాగే వాళ్ళు రిపోర్ట్లు ఇవ్వనేది కూడా ఒక డ్రోన్ కెమెరా, ఒక మామూలు phone, plus mobile phone, Motorola phone, అవన్నీ కూడా వాళ్ళు వచ్చి చూసుకున్న తర్వాత తెలిసింది. తర్వాత మాకు ఇన్ఫార్మ్ చేశారు. సో ఆల్రెడీ మేము ఇనిషియల్గా కేసు కట్టాం కాబట్టి దీన్ని కూడా ఇన్కార్పొరేట్ చేశాం. సుమారు మొత్తం 271 గ్రాముల బంగారం, అంటే దుబా మరియు వస్తువులన్నీ కలిపి సుమారు ఒక 30 లక్షల రూపాయల ప్రాపర్టీ రమారమి రికవరీ చేయడం జరిగింది. సో ఈ కేసు డిటెక్ట్ చేసిన తర్వాత మమ్మల్ని అందరినీ కూడా ఎస్పీ గారు మమ్మల్ని పిలిచి మరి ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. సో ఆయన డ్రైవ్ చేసి ఆయన పర్యవేక్షణలో దీన్ని కొంచెం మమ్మల్ని గేరప్ చేసినందువల్ల మేము కూడా సహచర సిబ్బందిని, కింద సిబ్బందిని అందరి కష్టంతో పాటు ఈ కేసుని డిటెక్ట్ చేయడం అనేది నాకు కొంచెం సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది ఒకటే గ్రేవ్ కేసు జరిగింది. సో దీని మీద రోజు కూడా ఆలోచిస్తూ ఉండేది. సో ఈ కేసులో అందరికీ, ఈ కేసులో సుబ్బారావు గారు, సిఐ సుబ్బారావు కానీ, ఎస్ఐ సైదుబాబు మరియు వారి సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ 1307 నాయక్, అట్లాగే అరుణగిరి 2417 అండ్ వెంకటేశ్వర్లు 2601, కోటి నాయక్, వీళ్ళందరూ కూడా చాలా కష్టపడ్డారండి. అంటే ఇంకొక ఆంజనేయులు, లక్ష్మీరెడ్డి, వీళ్ళందరూ కూడా చాలా కష్టపడ్డారు. ఒక టీమ్గా రకరకాలుగా పనిచేసుకుంటూ సో చాలా కష్టపడ్డారు. జనరల్గా తెలిసిన వ్యక్తి అనేది అందులో బాగా తెలిసిన వ్యక్తి అయితే కూడా మాకు అనుమానం వస్తుంది, కానీ ఒక తెలిసి తెలియని వ్యక్తి ఇన్ఫర్మేషన్ అనేది కొంచెం కష్టమే పోలీస్కి చేయటం. బట్ జీరోయింగ్ చేసి, నేరోయింగ్ చేసి ఇన్వెస్టిగేషన్ పట్టుకోవటంలో ఎస్పీ గారు మమ్మల్ని అభినందించి, ఎస్పీ గారి తరఫున, నా తరఫున నేను సిఐ సుబ్బారావుని మరియు ఎస్ఐ సైదుబాబు మరియు అందరి సిబ్బందిని కూడా మనస్ఫూర్తిగా నేను వాళ్ళని అభినందిస్తున్నాను. అట్లాగే ఈ కేసు డిటెక్ట్ చేసినందుకు వాళ్ళకు ఒక రివార్డులతో కూడా వాళ్ళని సత్కరించాలని కూడా నిర్ణయించుకున్నాం. ఈ కేసులో రివార్డ్ రోల్ కూడా పెట్టండి, ఈ మంచి కేసు దొరికిందని చెప్పడం జరిగింది ఎస్పీ గారు. వీళ్ళందరికీ కూడా రివార్డ్స్ కూడా నేను రికమెండ్ చేసి వీళ్ళకి రివార్డ్స్ ఇప్పిస్తానని కూడా చెప్తాను. Thank you very much.